విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కర్కాటకంలో సంచారం చేస్తూ పదహారవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. వృషభంలో సంచరిస్తున్న కుజుడు ఇరవై ఆరవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు ఐదవ తేదీన వక్రారంభం చేసి ఇరవై రెండున కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. సింహంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఐదవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అధిక ధన ఆదాయం ఉంటుంది. నూతన వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. తోడబుట్టిన వారితో చిన్న చిన్న చికాకులు, మాట పట్టింపులు ఉంటాయి. కనుక మాటను కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. విద్యపై పూర్తి ధ్యాసను పెట్టలేరు. చివరి వారంలో విద్యపై శ్రద్ధ కనబరుస్తారు. తద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం పోయిన వారికి లేదా చేస్తున్న ఉద్యోగం మానేసిన వారికి మరలా అదే ఉద్యోగం తిరిగి లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో రావాల్సిన బోనస్లు లేదా ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి అక్కడ మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం విస్తరించడం లేదా కొత్త వ్యాపారాలను ఆరంభించడం వంటి ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుంచో రావు అనుకుని వదిలేసిన బాకీలు ఈ మాసం వసూలు అవుతాయి. భాగస్వామి వ్యాపారస్తులు భాగస్వాములతో మెలకువతో ప్రవర్తించడం మంచిది. వివాహం కాని వారికి ఈ మాసం చివరి వారంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు, చిక్కులు ఉంటాయి. చివరి వారంలో అన్నీ సద్దుమణుగుతాయి. సంతానానికి సంబంధించి ఎప్పటి నుంచో ఉన్న చికాకులు ఈ మాసం చివరి వారంలో తగ్గుముఖం పడతాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. ఈ మాసం అధిక ధన ఆదాయం ఉంటుంది. నూతన వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు సమయంలో ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో కొంచెం జాగ్రత్తతో ఉండడం మంచిది. తోడబుట్టిన వారితో చిన్న చిన్న చికాకులు, మాట పట్టింపులు ఉంటాయి. కనుక మాటను కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ గత మాసంతో పోలిస్తే ఈ మాసం చాలా అనుకూలంగానే ఉంటుంది.
ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింద నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మూడు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.